ఎట్లున్నా? ఆ? నిజం చెప్పు సార్, నీకు నచ్చిందా నచ్చలేదు చెప్పు నిజం.
మంచిగా ఉన్నది.
Hey, hi friends, welcome back to our channel Laxmi Naresh vlogs. Friends, మీరంతా ఎలా ఉన్నారు? మేమే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా బాగున్నాం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవాళ వీడియో ఏంటంటే మార్నింగ్ వ్లాగ్ చూసిరు కదా, మా గుడి మీద దేవతలు అయితే మొక్కినాం కదా. ఇప్పుడైతే ఫస్ట్ మనకు బోటి ఇట్లా పోగులు అయితే వేసిర్రు అనమాట. అంటే మటన్ ఇట్లా ఫస్ట్ వంచలేదు, బోటి అయితే వంచిర్రు. లక్ష్మి అయితే నేను అన్న కదా కూరలు వేద్దాం మొత్తం కలిపి అంటే లక్ష్మి చూసి నాకు కూర తినబుద్ధి అయితే లేదు బావా, నా మందం బోటి ఫ్రై చేసి నేను తింటా అన్నది. అందుకని లక్ష్మి కోసం నేను బోటి అయితే ఫ్రై చేసి లక్ష్మికి తినబెట్టబోతున్నా. మరి చూడండి లక్ష్మి ఎలా ఫీల్ అవుతుందో, మరి బోటి ఎలా ఫ్రై చేస్తున్నా వీడియో అయితే పూర్తి చేసి చూడండి. ఫస్ట్ అది బోటి మనం ఉడకబెట్టి మీద పొట్టు గీకాలి కదా, ఆ లక్ష్మి అయితే ఫస్ట్ ఆ పని చేస్తాను. చేసిన తర్వాత నేను లక్ష్మి కోసం మరి ఏ విధంగా బోటి ఫ్రై చేస్తున్నా చూడండి. చూడండి, ఒక పావు కిలో అంత వచ్చింది మనకు. అంటే ఇప్పుడు ఈ లివరును ఇగో ఈ దుబ్బ ఇవన్నీ ఉంటాయి కదా ఐటమ్స్, ఈ పొదుపు ఇవి ఉంటాయి కదా, ఓన్లీ ఇవిను. ఇగో ఈ బోటి ఇప్పుడు లక్ష్మి గీకుతాను చూడండి. ఈ బోటి ఈ వీటిని ఫ్రై చేసి లక్ష్మి అయితే నాకు ఫ్రై చేయబా అని చెప్పింది. కూరలు వేద్దామంటే కూర తినబుద్ధి అవుతలేదట. నా మందం మంచిగా కొంచెం నీట్గా ఫ్రై చేయి అని చెప్పింది. మరి లక్ష్మి కోసం నేనైతే ఫ్రై చేస్తాను ఇప్పుడు బోటి. అయిపోయిందా కోసుడు? అది చెప్పినావు అసలు అయిపో.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
బోటి తినబుద్ధి అవుతుందా?
నేనైతే బోటి అయితే కోస్తాను.
లక్ష్మికి బోటి తినబుద్ధి అయిందట పాపం. ఈ అంటే ఫస్ట్ అనలేదు, ఈ బోటి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత చూసి బోటి ఫ్రై చేయి నా కోసం అన్నది కదా.
అవును.
అంటే ఒక పావు కిలో మందం వచ్చింది బోటి. ఇక కూర ఇప్పుడు మాసం ఉంటుంది కదా, మాసం ఒక 3 పావు కిలోలు కిలో దాకా వస్తుంది కావచ్చు. ఇలా ఉంచు నీళ్ళు. ఇప్పుడు కోసే. ఇప్పుడు ఈ బోటిని సాపి చేస్తానా కూడా నువ్వు అర్థం చేస్తావు సాప్ అని లక్ష్మి అడుగుతుంది. ఎందుకంటే అంత అంటే కొంచెం కంటికి లక్ష్మికి కంటికి నచ్చిన వస్తువే ఇప్పుడు తినబుద్ధి అవుతుందట. నాకు నచ్చకపోతే కక్కేసినట్టు అయితే తినబుద్ధి కాదు అంటుంది. ఇక అందుకే మరి నువ్వే కడిగి, ఇక నువ్వు కడిగితే నేను ఫ్రై చేస్తాను చెప్పిన. నేను కడిగితే మంచిగా కడగను అట, లక్ష్మి మంచిగా కడుగుతాడట బోటి. లక్ష్మి ఎన్ని రోజులు అట్లా అనపోయేది, ఈ మధ్యలో ఎందుకో ఇప్పటికి ఒకసారి అన్నది. ఇప్పుడు కూడా నేను కడుగుతా నువ్వు మంచిగా కడుగు, నేనే మంచిగా కడుగుతా అంటుంది. సరే కడిగినా ఆమెకు వదిలిపెట్టిన, ఆమె ఎట్లనే కడుక్కొని మనకు సంబంధం లేదు. మనం బోటి ఫ్రై చేసే బాధ్యత మనది.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే లక్ష్మి అయితే బోటి అయితే నీట్గా కడిగిచ్చేసింది. ఇప్పుడు ఈ బోటిని మనం ఫ్రై చేద్దాం. అయితే లక్ష్మిని వీడియో తీయమన్నా, వీడియో తీస్తే నాకు నువ్వు వండేటప్పుడు నేను చూస్తే నాకు తినబుద్ధి కాదు, నేను అందుకే నేను మా అమ్మ ఇంటికి పోతా, అందాక నువ్వు వండినాక నాకు ఫోన్ చేయని చెప్పిపోయింది. ఇప్పుడు నేను స్టిక్ పెట్టుకొని వీడియో తీయాలి ఇక. అంటే వండేటప్పుడు లక్ష్మి చూస్తే లక్ష్మి తినబుద్ధి అవుతుంది అట, అందుకే ఇక నువ్వు వెళ్ళిపో మరి నేను నా తీస్తా ఒక్కనే తీసుకుంటే పో వీడియో అని చెప్పి పంపించేసిన. ఇప్పుడు ఈ స్టిక్ తోటి వీడియో పెట్టి నేను తీయాలి. ఇప్పుడు చూడండి మరి ఎలా చేస్తాను. ఫ్రెండ్స్, ఒక ఉల్లిగడ్డ, ఒక 3 మిరపకాయలు అయితే కట్ చేస్తా. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు బోటి ఫ్రై చేస్తున్నాను చూడండి. ముందైతే ఆయిల్ అయితే వేస్తున్నాను నేను. తర్వాత ఉల్లిగడ్డలు మిరపకాయలు అయితే వేస్తాను. మనకైతే <coughs> ఉల్లిగడ్డలు అయితే ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఒక సగం చెంచా అల్లం అయితే వేస్తున్నా. కొద్దిగా పసుపు, మనం ముందుగా కడిగి పెట్టుకున్న బోటు ఉన్నది కదండి, ఈ బోట్ అయితే వేస్తున్నా. ఒకసారి మంచిగా కలుపుకుందాం మనం. మనమైతే ఇప్పుడు బోట్ అయితే ఉడికిస్తున్నాం కదండి. లక్ష్మి అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయింది. నాకు ఇన్ని రోజులు లక్ష్మి ఇట్లా ఎప్పుడు అనలేదు, ఈ మధ్యలో బాగా అంటే ఏది కూడా తింటలేదు అన్నమాట, ఏం కూడా తింటలేదు. ఇది కర్రీ చేయమనేసరికి నాకైతే మస్తు హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇన్ని రోజులు చేసినప్పుడు తిన్నది, కాకపోతే ఏంటంటే ఈరోజు కొంచెం స్పెషల్గా అడిగినట్టు అనిపించింది నాకు. అంటే ఆమె వండొచ్చు, బోటి కూర వండొచ్చు, కానీ కాకపోతే నేను వండితే నాకు తినబుద్ధి అవుతలేదు, నువ్వు వండు ఈరోజు తింటా అంటే నాకు మస్తు హ్యాపీగా అనిపించింది. అట్లా ఎప్పుడు అడగలేదు, వండాలంటే వండుకో ఇట్లా ఇట్లా అంటే నార్మల్గానే ఉండేది. కాకపోతే ఈరోజు నన్ను స్పెషల్గా వండమన్నది. కాకపోతే నేను అందుకే కొద్దిగా మంచిగా నీట్గా వండాలని కొద్దిగా రిస్క్ తీసుకొని మరి చేస్తున్నా లక్ష్మి కోసం. మరి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అంటే నిన్న మొన్న మా అమ్మ వచ్చింది, వచ్చి ఏమన్నదంటే అది చిన్న ఎమిలు పడుతుంది కదా, అంటే ఎమిళ్ళు అంటారంట, నాకు తెలియదు. అంటే ఇట్లా ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు స్టార్టింగ్లో ఎమిళ్ళు పడతారట. అంటే ఎమిళ్ళు అంటే నాకు అర్థం కాలే. ఎమిళ్ళు అంటే ఇట్లా కక్కడం, ఇట్లా ఒక్కొక్కటి నచ్చింది బుద్ధి పుట్టింది తినడం ఇట్లా ఉంటుందట, దాన్నే ఎమిళ్ళు అంటారు అంటే నాకు నిన్న అర్థమైంది.
ఎమ్మిళ్ళు పడడం వల్ల ఇట్లా చేస్తుందని నాకు నిన్న అర్థమైంది అనమాట. ఈరోజు అనేసరికి నాకు ఇక అదే ఫిక్స్ అయిపోయినా, కరెక్టే. ఎమ్మిళ్ళు అనడం వల్ల, ఎమ్మిళ్ళు పడడం వల్ల ఇట్లా అంటే వేరే వేరే ఇట్లా కోరి అడుగుతారు. నువ్వు కూడా మంచిగా చూసుకోరా. సేమ్ మన కామెంట్లు ఎట్లా వచ్చినా సేమ్ మా అమ్మ కూడా అదే మాట చెప్పింది, ఏమన్నా కావాల్సింది అడిగితే తెచ్చిచ్చేయి, తినని, ఇప్పుడు ఏం నచ్చితే అది తినాలి, డబ్బులు ఖర్చు అయినా పర్లేదు కానీ ఏ కూర నచ్చితే ఆ కూర చేసి పెట్టు, ఏమైనా పండ్లు గిట్లా అడిగితే తెచ్చిపెట్టు అని చెప్పింది. అది జరిగిన స్టోరీ. మనమైతే ఇప్పుడు సరిపడ ఉప్పు అయితే తీసుకుందామండి. తర్వాత కారం ఒక్క స్పూన్ అయితే వేస్తున్నా, మళ్ళీ ఎక్కువ కారం కూడా తినది. నేనైతే ఒక చెంబు వాటర్ అయితే పోస్తున్నా అండి, ఎందుకంటే ముక్క మంచిగా నీట్గా ఉడకాలి కదా. ఇప్పుడు నీళ్ళు పోసినా కదా, నీళ్ళని దగ్గరికి వచ్చినాక మనకైతే ముక్క అయితే మంచిగా నీట్గా ఉడుకుతుంది మెత్తగా. మంచిగా ఉడకకుండా కూడా టేస్ట్ అయితే బాగుండదని నీళ్ళు ఎక్కువ పోసిన. మంచిగా నీళ్ళని ఇనికి దగ్గరికి వచ్చిన తర్వాత మనకైతే ముక్క నెంబర్ 1 అయితే ఉడుకుతుంది అనమాట. ఫ్రెండ్స్, మనకైతే బోటి కర్రీ అయితే ఒక 80% అయితే ఉడికింది బోటి ఫ్రై. ఇప్పుడు ఇందులో ఒక మసాలా అయితే వేసుకుందాం. లక్ష్మి అయితే ఇప్పుడే వచ్చేసింది. ఇక తీ వీడియో అంటే సరే తీస్తాను వీడియో అయితే. మనమైతే ఒక సగం చెంచా ధనియాల పొడి తీస్తున్నాం. తర్వాత ఒక సగం చెంచా గరం మసాలా, ఒకసారి కలుపుదాం. లక్ష్మి ఏమంటుందంటే పడపడ మొత్తం ఏంపు, ఎక్కువ సూప్ పెట్టకుండా ఏంపు అంటుంది. మనం ఏంపుదాం. ఇంకా ఉడకాలి ఒక 5 నిమిషాల దాకా. మొత్తానికి అయితే బోటి ఫ్రై అయితే రెడీ అయింది. చూడండి ఏ విధంగా ఉందో. ఇప్పుడు లక్ష్మి అయితే టేస్ట్ అయితే చూస్తుంది, చూసేది మనకి చెప్తుంది ఏ విధంగా ఉందో. లక్ష్మి కోసమే బోటి ఫ్రై చేసిన నేను. ఎంత లుకింగ్ ఉందో చూడండి.
మొత్తం పొడ పొడ మారమంది, సూప్ లేకుండా మారమని చెప్పింది. మంచిగా నీట్గా అయితే మార్చిన నేను, ఎక్కువ సూప్ అయితే పెట్టకుండా ఆడికాడికి సెట్ చేసిన. ఇప్పుడు లక్ష్మి అయితే టేస్ట్ అయితే చూస్తుంది. ఫ్రెండ్స్, లక్ష్మికి అయితే అన్నం అయితే వడ్డిస్తాను నేనే నా చేతికుంటా. సరిద్దా? కొంచెమే కొంచెమే అంటుంది. చాలా? ఆ? బోటి ఫ్రై అవుతుందా?
కొవ్వే కొవ్వే.
కొవ్వద్దా? ఓకే, ఓకేనా? నీకు మంచి సన్న సన్న పేగులు వేస్తావు.
చాలు చాలు. చాలు.
వేసుకో తిను, కూర అడిగినావు.
చాలు.
ఫ్రెండ్స్, లక్ష్మికి చిన్న పిల్లలకి వడ్డిస్తున్నాను నేను అన్నం చూడండి. తినేసే, టేస్ట్ ఎట్టుందో చెప్పు. మెల్లగా తిను, కాలుతుంది మరి. ఎట్లున్నా? ఆ? నిజం చెప్పు సార్, నీకు నచ్చిందా నచ్చలేదు చెప్పు నిజం.
మంచిగా ఉన్నది.
ఆ?
మంచిగానే ఉన్నది.
తిను. ఫ్రెండ్స్ చూడండి, లక్ష్మికి అయితే బోటి కర్రీ అయితే స్పెషల్గా చేసి పెట్టిన ఈరోజు. కర్రీ అయితే మంచిగా ఉన్నా అంటాను లక్ష్మి అయితే. మొత్తం తినాలి అది, మళ్ళీ వేసుకోవాలంత. వేసుకోవాలి మరి. బక్క అయితేనా మరి ఇడ్చుకొస్తాను ఎండిపోయిన కట్టె లెక్క. అది తిన్నాక మళ్ళీ అంత వేసుకొని తిను, ఓకేనా? ఓకే, టేస్ట్ మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
చూసిరుగా ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. లక్ష్మికి అయితే స్పెషల్గా బోటి కర్రీ చేసి పెట్టిన. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ అయితే ఇది. మళ్ళీ రేపటి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియో వ్లాగ్తో కలుద్దాం.
అంతవరకు బాయ్.